హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends, వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీకు నచ్చితే కనుక. సో వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి మేము, మా ఫ్యామిలీ అందరం కలిసి. ఎందుకంటే ఒక బ్యాడ్ న్యూస్ తెలిసిందండి. అదేంటంటే మా వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళి తిరిగి వస్తుంటే నైట్ 10 o'clockకి యాక్సిడెంట్ అయిందండి. అవి ఏంటంటే 4 ఫ్యామిలీస్ వరుసగా ఉంటాయన్నమాట, ఇంటి పక్కనే ఉంటాయన్నమాట, పక్క పక్కనే. సో అందరికీ ఒక్కొక్కరికి ఒక్కో ఇంట్లో ఒక్కొక్కరికి ఇద్దరిద్దరికి అలా దెబ్బలు తగిలాయి అనమాట. చాలామంది వెళ్ళారనమాట. సో అందరికీ దెబ్బలు తగిలాయి. సో మా అత్తయ్య అక్కడ పడుకుందండి, తనకి కాలు బెనికిందనమాట. ఇక మధ్యలో అంటే బోన్ అనేది జరిగిందంట. సో అందుకని చూసి రావడానికి వెళ్ళామండి. ఇంకా నైట్ అక్కడ స్టే చేసాము. సో ఇదైతే ఎర్లీ మార్నింగ్ అండి. మేము ఇంక ఇంటికి వెళ్దామని చెప్పేసి నేను లేసానండి. ఇంకా ఇది మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ అండి ఇది. అందరూ లేసి అయితే ఇంకా వాకిలు ఊడ్చేసుకొని ఇంటి ముందు సాన్పులు అవి నీళ్లు జల్లేసుకుంటున్నారనమాట. ఇంకా మా వాళ్ళైతే టీ పెట్టారు, ఇంకా నన్ను రమ్మని పిలుస్తున్నారనమాట టీ తాగడానికి. సో నేను టీ అయితే తాగేసానండి, తాగొచ్చాను. ఇక్కడ ఏంటంటే మా బాబు అయితే ఇక్కడ ఈ రూమ్లో అండి పడుకున్నాం మేము. మా బాబు చూడండి, నేనైతే వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు లేస్తాడా అని వెయిట్ చేస్తున్నాను అనమాట. మా ఇంటి దగ్గర అయితే అలా ఉండదండి, నాతో పాటే వెంటనే లేస్తాడనమాట. 6 o'clockకి లేస్తానండి నేను, నాతో పాటే లేస్తాడు. కాసేపు పడుకుంటాడేమో, కనీసం నన్ను వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వనండి, అంత నాతో పాటే లేస్తాడనమాట. ఇక్కడైతే నేను వెయిట్ చేశాను, ఎప్పుడు లేస్తాడా అని వెయిట్ చేస్తాను అనమాట. అంత బాగా పడుకున్నాడా, ఎందుకంటే కొంచెం పైకి ఉందనమాట ఆ ఇల్లు, అన్ని ఇళ్ళ కంటే కొంచెం ఎత్తుగా కట్టారు. సో అందుకని గాలి అనేది బాగా వచ్చిందనమాట లోపలికి. సో అందుకని కొంచెం చల్లగా ఉంది, అందులోనూ మంచం మెత్తగా ఉందనమాట, అందుకని పడుకున్నాడు మా అబ్బాయి అయితే. ఇంకా మేమైతే రెడీ అయ్యి బయలుదేరామండి. బయలుదేరాము, 7 అవుతుందండి మేము బయలుదేరేసరికి. ఇంకా అప్పటికి అందరు ఇంకా పాలు తీసుకురావడము, పాలు తీసుకొచ్చుకొని టీ పెట్టుకోవడానికి పాలు, పాల ప్యాకెట్లు, క్యాన్లు అన్నీ వస్తున్నాయి అన్నమాట. నాకు morning climate, evening climate అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే గుడ్ వైబ్స్ ఉంటాయన్నమాట, చాలా పీస్ఫుల్గా అలా ఉంటుందన్నమాట. సో అందుకని నాకు మార్నింగ్ ఈవినింగ్ క్లైమేట్స్ అంటే చాలా ఇష్టం అండి. క్లైమేట్ అంటే మధ్యాహ్నం అంటే అసలు ఇష్టం ఉండదండి, ఎందుకంటే ఎండ ఉంటుంది, మళ్ళీ కొంచెం మైండ్ కూడా అంటే రిలీఫ్గా రిలాక్సింగ్గా ఉండదు కదా. సో అందుకని మధ్యాహ్నం అంటే నచ్చదండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా ప్రయాణాలు కూడా మధ్యాహ్నం వేళ నచ్చదు. ఎర్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమే నాకు ఇష్టం అండి జర్నీ చేయడం కూడా. సో ఇది మార్నింగ్ టైం అండి, అందరూ పనులు చేసుకుంటున్నారు అనమాట, వాకిలు నూకడం, పాలు తీసుకెళ్ళడం. ఇదైతే ఆ ఊరండి, మా మరదలు వాళ్ళ ఊరండి ఇది. ఇది అంబేద్కర్ స్టాచ్యూ అనమాట.
ఇది ఒకప్పుడు ఇలా లేదండి, చాలా డెవలప్ చేశారనమాట. ఇది హైవే రోడ్ చేశారు, చాలా అంటే చాలా బాగుందనమాట. ఇక్కడ అన్ని షాప్స్ కూడా ఉంటాయండి. అంటే సిటీ టైప్లో, అంటే ఒకటి ఏదైనా అవసరం ఉంటే టౌన్కి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట, అన్నీ ఇక్కడే దొరుకుతాయి. అలా డెవలప్ చేశారండి. మామూలుగా మనకు నిత్యావసరాలు ఉంటాయి కదండి, అంటే చెప్పులు కానీ సంథింగ్ ఒక బట్టలకి తప్ప మిగతా అన్నిటికీ ఇక్కడే ఉంటాయి అన్నమాట అన్నీ. ఆ చివరేమో చెరువు ఉంటుందండి, ఇక్కడ ఫేమస్ అనమాట ఈ ఊర్లో, అది ఫేమస్ చెరువు. అక్కడ ఒక సాంగ్ కూడా చేశారండి, ఫోక్ సాంగ్స్ ఉంటాయి కదా, ఆ ఫోక్ సాంగ్ చేశారనమాట అక్కడ. డ్యాన్స్ అంటే ఈ ఊర్లో అబ్బాయి ఫోక్ సాంగ్స్లో చేస్తాడనమాట. సో తను అక్కడ ఆ చెరువు దగ్గర అయితే డ్యాన్స్ చేశారనమాట. అది ఏం సాంగో నాకు గుర్తులేదండి, చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడైతే మేము బస్ స్టాప్కి వచ్చామండి. ఇంకా బస్ స్టాప్లో కూర్చున్నాం. ఇక్కడ మేమైతే బస్ కోసం వెయిట్ చేసామండి. బస్ కోసం
ఏమో.
ఒక 20 నిమిషాలు కూర్చున్నామండి. అంతలోనే బస్సు వచ్చేసింది అనమాట. ఇంకా గబగబా నేనైతే కెమెరా పట్టుకొని మీకు బస్సు వచ్చేప్పుడు చూపిద్దాం అనుకున్నాను, కానీ కెమెరా ఓపెన్ చేసేలోపే బస్సు వచ్చేసింది. ఇంకా గబగబా ఆన్ చేసి ఎక్కేసామన్నమాట. ఇంకా అందుకే సరిగ్గా రాలేదు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.